హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక fully furnished house గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఇల్లంతా కూడా మనకు చాలా చక్కగా ఉంటుందండి, చాలా లగ్జరీగా ఉంటుంది ఇల్లు కూడాను. ఇంటీరియర్ కానివ్వండి, కలర్ కాంబినేషన్ కానివ్వండి, లోపల ఇంటీరియర్ అంతా ఒక వేరే లెవెల్లో ఉంటుందండి. ఇల్లు వచ్చేసి మనకు చూడ చూసారా మీరు, మంచి ఇళ్ళ మధ్యలోనే ఒక గ్రూప్ హౌసెస్ మాదిరి ఉన్నాయండి ఇల్లులంతా కూడా. ఇక్కడ మనకు ఇల్లు వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉండడం జరిగింది. ఇది వచ్చేసి మనకు కార్ పట్టడానికి మనకు వచ్చేసి ర్యాంప్ కూడా మనకు చాలా చక్కగా అయితే ఇచ్చినారండి. ముందు వచ్చేసి పార్కింగ్ పెట్టుకునేది కూడా మనకు కార్ పెట్టుకునేది కూడా మనకు అంతా కూడా చాలా చక్కగా ఇచ్చినారు. ఇరవై రెండు అంకణాల స్థలంలో ఇల్లు అయితే మనకు కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. ఓకేనా, ఈస్ట్ ఫేసింగ్లో నుండి ఇల్లు ఒకసారి చూద్దాం అంతా కూడా ఇల్లు ఎలా ఉందంతా కూడాను. ఇంటి చుట్టూ కూడా మనకు మనిషి అయితే తిరిగే విధంగా మనకు స్పేస్ అనేది ఇచ్చున్నారు. ఓకేనా, మనకి ఇక్కడ వచ్చేసి స్టెప్స్ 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 కూడా మనకు మొత్తం గ్రానైట్ ఫినిషింగ్తో మనకైతే ఇచ్చినారండి. గ్రిల్స్ కానివ్వండి మొత్తం కూడా చాలా చక్కగా అయితే ఉంది. ఇల్లంతా కూడా మనం ఒకసారి చూద్దాం. మెయిన్ ఎంట్రన్స్ మాత్రం మనకు టేక్ వుడ్తో మనకు మెయిన్ ఎంట్రన్స్ అనేది మనకి ఇవ్వడం జరిగిందండి. ఈ డోర్ కానివ్వండి, అదేవిధంగా ఈ ధర్మందరం మొత్తం కూడాను. లోపల చూడండి, ఇదంతా హాల్ అండి. ఇది హాల్ అయితే ఒక లెవెల్లో మనకైతే ఉండడం జరిగిందండి. కలర్ కాంబినేషన్ కానివ్వండి, మనకు లైటింగ్ కానివ్వండి, వుడ్ వర్క్ కానివ్వండి, సీలింగ్ కానివ్వండి, చాలా చక్కగా అయితే మనకు చేస్తున్నారు. ఓకేనా, ఇదంతా మెయిన్ హాల్ అండి. ఇది మనకి పార్టీషన్ కూడా మనకి చాలా చక్కగా అయితే ఇచ్చినారండి. మొత్తం కూడాను ఎక్కడికక్కడ మనకు పార్టీషన్ కానివ్వండి, డైనింగ్ హాల్ సెటప్ కానివ్వండి, చాలా చక్కగా ఇచ్చినారు మొత్తం కూడాను. ఇక్కడ మనకు వచ్చేసి విండోస్కి వస్తే మనకు గ్రిల్స్ అనేటివి స్టీల్ గ్రిల్స్ అనేటివి యూజ్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి మెయిన్ డోర్ ఇది. అదేవిధంగా మనకు ఈ కిటికీస్ అన్నిటికి కూడాను మనకి ఎలాంటి చెదల ప్రాబ్లం, ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఫర్దర్గా ఫ్యూచర్లో మనకు అంతా కూడాను గ్రానైట్ ఫినిషింగ్తో మనకైతే ఇచ్చినారండి. ఇక్కడ వచ్చేసి మనకు ఒక హాల్లో ఒక వాల్ ఆర్ట్ వాల్ ఆర్ట్ కూడా మనకు ఇచ్చినారు. ఓకేనా, ఎక్కడ రాజీ పడకుండా కాంప్రమైజ్ కాకుండా మనకు ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఇల్లంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఒకసారి చూద్దాం అంతా కూడా మనం. టైల్స్ విషయానికి వస్తే మనకు six by four and four by two అనేటువంటి సైజెస్తో మనకు ఈ టైల్స్ అనేవి యూజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనకు కిచెన్ పక్కనే పూజ గది కూడా మనకు ఇచ్చినారండి. ఇల్లు అయితే ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు పూజ గది విషయానికి వస్తే మాత్రం వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. కిచెన్ కూడా ఒకసారి చూద్దాం మనం.
కిచెన్ వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ టైప్ మనకి ఇవ్వడం జరిగిందండి. ఇక్కడే మనకు కిచెన్లోనే మనకు ఒక చూడండి ఒకసారి ర్యాక్స్ అంతా కూడా మనకు ఇచ్చేస్తున్నారు మొత్తం కూడాను. ఇక్కడే మనం వాషింగ్ మిషన్ పెట్టుకునే విధంగా కూడా మనకు స్పేస్ అనేది ఇచ్చున్నారండి. ఒకసారి చూడండి, వాషింగ్ మిషన్ అనేది మనం ఇక్కడే ఫిట్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ వచ్చేసి మనకు డైనింగ్ హాల్ అనేది మనకి ఫ్రంట్లో మనకి ఇచ్చున్నారండి. కిచెన్ ఫ్రంట్లోనే మనకు డైనింగ్ హాల్ అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇరవై రెండు అంకణాల స్థలంలో ఇరవై అంకణాల కన్స్ట్రక్షన్తో మనకు వీళ్ళైతే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారండి. ఇంట్లో కలర్ కానీ కలర్స్ కానివ్వండి, కలర్ కాంబినేషన్ కానివ్వండి, మనకు యూజ్ చేసినటువంటి మెటీరియల్స్ కానివ్వండి, అంతా కూడాను మంచి క్వాలిటీగా మెటీరియల్ మొత్తం కూడా యూజ్ చేయడం జరిగిందండి. ఇల్లంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. మనకు ప్రైస్ విషయానికి వస్తే మనకు సెవెంటీ ఫోర్ ల్యాక్స్ అనేది మనకు ప్రైస్ అనేది చెప్తున్నారండి. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అనేది ఉంటుంది. ప్రైస్ అయితే తగ్గిస్తారండి. మన కాస్ట్ వచ్చేసి మనకు సెవెంటీ ఫోర్ ల్యాక్స్ అనేది చెప్తున్నారు. ఇక్కడ చూడండి, వుడ్ వర్క్ మొత్తం కలర్ కాంబినేషన్ అయితే చాలా చక్కగా ఇచ్చినారు. ప్రతి వాళ్ళు కూడా మనకు ఒక వాల్ ఆర్ట్ మాదిరి డిజైన్ అయితే మనకు ఇచ్చినారు. ప్రతి బెడ్రూమ్లో కూడాను అటాచ్డ్ బాత్రూమ్తో సహా మనకు అడిషనల్గా ఒక టీవీ యూనిట్ కూడా మనకు ఇచ్చినారండి. ఓకేనా. మిర్రర్ కానివ్వండి, మొత్తం ఏ టు జెడ్ సెటప్ అంతా మనకు చేసేస్తున్నారు, ఎలాంటి ప్రాబ్లం లేకుండా. మొత్తం కూడాను ఇల్లంతా మీరు తీసుకున్న తర్వాత మళ్ళీ మీకు ఫైనల్గా మీకు ఇంకో కోటింగ్ పెయింటింగ్ కూడా వేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా. మీకు ఇంటికి సంబంధించి మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకేనా. ఎందుకు ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వస్తే మనకు నెల్లూరుకు దగ్గరలోని ధనలక్ష్మీపురం అనే ఏరియాలో మనకు ఇల్లు అయితే ఉండడం జరిగిందండి. ఓకేనా. ధనలక్ష్మీపురం అనే ఏరియాలో మనకు ఇల్లు అయితే ఉండడం జరిగింది. ఇల్లంతా కూడా చాలా చక్కగా ఉంటుందండి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా. చూస్తున్నారా మీరే, ఎక్కడ చిన్న స్క్రాచెస్ కానివ్వండి, ఎలాంటి రిమార్క్ లేకుండా ఇల్లంతా కూడా మనకు చాలా చక్కగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. ఓకేనా. ఈ బెడ్రూమ్ వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇంతకుముందు మనం చూసింది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరున్న ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం నా నెంబర్ అయితే చెప్తాను, నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకు వాష్రూమ్కి ఫ్రంట్లో వచ్చేసి మనకు డ్రెస్సింగ్ ఏరియా కూడా ఇచ్చినారండి. తర్వాత మనకు ఇక్కడ వాష్రూమ్ అనేది కొంచెం లోపలగా ఉంటుంది చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మాత్రం.
ఓకేనా? మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. అదేవిధంగా మీ దగ్గర ఇంకేదైనా ప్రాపర్టీ ఉండి దాన్ని సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ కాల్ చేయండి. సపోర్ట్ చేస్తానికి అయితే ట్రై చేస్తానండి. ఓకేనా? మీ దగ్గర ఉండి ఏదైనా ప్రాపర్టీ ఉండి దాన్ని సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ వీడియో మాకు మీకు నచ్చినట్లయితే వీలైనంత వరకు ఇంకెవరైనా నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీలైనంత వరకు అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తానికి అయితే ట్రై చేయండి. వీలైనంత వరకు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేస్తానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసే కొద్దీ ఇంకొంతమందికి నా వీడియో అనేది స్ప్రెడ్ అయ్యేదానికి అవకాశం ఉంటుందండి. Thank you.